ముందుగా ధైర్యానికి మారుపేరు, సాహసానికి ప్రతీక శివాజీ మహారాజు యొక్క జయంతి సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన తోటి పెద్దలకు మరియు సోదరి సోదరీమణులకు కృతజ్ఞతలు తెలుపుతూ, ముఖ్యంగా శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఆయన ఆశయాలు ఎటువంటివి, ఆయన ధైర్యం ఎలాంటిది, ఆయన సాహసం ఎంతమందికి ప్రేరణ ఇచ్చింది, ఇలాంటి విషయాలు మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ధైర్యం అనేది అప్రతిహాతం. ఆ ధైర్యానికి కొలవ అనేది లేదు. అంటే శివాజీ ధైర్యం అనేది అనంత విశ్వం లాంటిది. ఆయన సాహసం అనేది ఎవరు వెలకట్టలేనిది. సో అలాంటి ధైర్య సాహసాలతో భారతదేశ ప్రజలకు మరియు ఎంతోమంది సంఘ సంస్కర్తలకు స్ఫూర్తి నింపిన ఒక గొప్ప మహానాయకుడు, చెప్పాలంటే ఒక హైందవ దైవాంశ సంభూతుడుగా ఛత్రపతి శివాజీ మహారాజును మనము ఈరోజు కొలుచుకుంటున్నాం. సో ముందుగా ఆయన గురించి ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప వేదాంతులు ఆయన గురించి చాలా గొప్పగా చెప్పారు. ఎందుకు ఆయనలో ధైర్యం అనేది, సాహసం అనేది అంతలా ఆయన మనసులో నింపడానికి మొట్టమొదటి కారణం ఎవరంటే వాళ్ళ తల్లి జ్వాలారాణి. సో ముందుగా వాళ్ళ తల్లి గురించి, ఆయన చిన్నప్పుడే, ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడే వాళ్ళ తల్లి ఆయనకు ధైర్యం అనే ఒక ఆయుధాన్ని నింపడం జరిగింది. ఆ ధైర్యం అనే ఆయుధంతోనే ఆయన జీవన ప్రయాణం మొత్తం కొనసాగించడం జరిగింది. సో అందుకనే ఛత్రపతి శివాజీ అంటే ఇప్పటికీ ధైర్య సాహసాలకు ఒక ప్రతీకగా నిలుస్తారని చెప్పి చరిత్రకారులు చెప్తుంటారనమాట. సో ఈ సందర్భంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ మొఘలులను ఎలా ఎదిరించాడు? ఎందుకంటే మొఘలులు అంటే ఆర వీర భయంకర, ఎందుకంటే భారతదేశాన్ని మొత్తాన్ని కొల్లగొట్టిన మొఘల్స్ ఎన్నో ఎంతోమంది రాజులను మట్టుబెట్టి ఎంతోమంది భారతదేశంలోని దేవాలయాలను మరియు సాంస్కృతిక సంస్కృత భారతీయ సంస్కృతిని దెబ్బతీసి ఒక ముస్లిం రాజ్యాన్ని ఈ భారతీయ భారతదేశంలో స్థాపించాలనే లక్ష్యంతో ఎంతోమంది రాజులను ఓడించడం జరిగింది. ఓడించి ఇక్కడ మొఘల్స్ యొక్క సంస్కృతిని, మొఘల్స్ యొక్క వాళ్ళ రాచరికాన్ని భారతదేశంలో ఏలుతున్న రోజులలో సామంత రాజులు మరియు భారతీయ రాజులు చాలా భయపడుతున్న రోజులవి. సో అలాంటి రోజులలో భారత మాతకు పుట్టిన ఒక ముద్దు బిడ్డ ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన సైన్యం అనేది చాలా తక్కువ, ఆయన దగ్గర ఉన్న వనరులు అనేవి చాలా తక్కువ. కానీ వాటినన్నింటినీ మించి ధైర్యం అనే ఆయుధంతోనే ఆయన మొఘల్స్తోని యుద్ధం చేసి ఆయన జయించి ఒక మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆయన పరిపాలించిన పరిపాలన అనేది నిజంగా చెప్పాలంటే తర్వాత వచ్చిన భారతీయ రాజులకు మరియు పరిపాలకులకు ఒక మార్గదర్శకంగా ఆయన పరిపాలించాడని చెప్పాలి. అనేక పన్నులను ఆయన తొలగించాడని చెప్పాలి. సర్వ మతం అంటే ఆయన ఏ మతాన్ని ఎప్పుడూ కించరించి కించపరచలేదు, ఆయన గౌరవించాడు. అన్ని కులాలను పరమత సహనంగా ఉండాలని చెప్పి ఆయన ఆదేశించాడు. ఆయన రాజ్యంలో కుల మతాలను కూడా, కులాలను కూడా, హైందవంలోని కులాలను కూడా అందరూ సహనంగా, అందరూ సహపంక్తిగా ఉండాలని చెప్పి ఆయన ఆశించడం జరిగింది. అందుకనే అంబేద్కర్ లాంటి వాళ్ళు కూడా, అంబేద్కర్ లాంటి వాళ్ళు, నెహ్రూ లాంటి వాళ్ళు, ఇలా సోషలిస్ట్ భావజాలంతో ఉన్న నాయకులు కూడా ఒక హైందవ భారతీయ నాయకుడిని ఇంతగా పొగడడం అనేది చరిత్రలో చూడరు. ఇలాంటి అరుదైన విషయం కేవలం ఛత్రపతి శివాజీ మహారాజ్ విషయంలోనే జరగడం జరిగింది. ఆయన పరిపాలన అనేది అంతటి ఘనంగా జరిగిందని చెప్పి చెప్తుంటారు. ముఖ్యంగా ఆయన మహిళలకు ఎంతో గౌరవం ఇచ్చేవాళ్ళు, మహిళలను మొదటి స్థానంలో చూసేవాడు. ఇప్పటికీ ఛత్రపతి శివాజీ మహారాజు ఆయన పదం ఏంటంటే జై భవానీ అని అని చెప్పి అంటుంటాడు అనమాట. సో ఆయన ఏదైనా యుద్ధానికి వెళ్ళినా, ఆయన ఏదైనా ఒక మంచి పని చేసినా ముఖ్యంగా భవానీ మాతను కొలిసేవాడు. సో ఆయన స్త్రీ ఆయనకు స్త్రీల పట్ల అమితమైన గౌరవము ఉండేదన్నమాట. స్త్రీలను ఎప్పుడు గౌరవించాలి, స్త్రీలకు ఎప్పుడు మొదటి స్థానాన్ని ఇవ్వాలని చెప్పి ఆయన తన చిన్నప్పుడు తన తల్లి నుంచే నేర్చుకోవడం జరిగింది. ఇలా ఆయనకు ఒక గౌరవమైన అంటే ఆయన రాజ్యంలో ఆయన పరిపాలనలో ఆయన పరిపాలనలో స్త్రీలను ఎంతో గౌరవంగా చూసేవాడు. గెరిల్లా యుద్ధాలకు, యుద్ధనీతికి ఛత్రపతి శివరాజ్ శివాజీ మహారాజు ఒక అంకం వేశాడని చెప్పాలి. ఎందుకంటే కొన్ని లక్షల మంది సైన్యం ఉన్న మొఘల్స్ను ఎదుర్కోవాలంటే గెరిల్లా యుద్ధతంత్రమే ఒక గొప్ప నీతి అని చెప్పి ఆయన గెరిల్లాను ప్రోత్సహించేవాడు అనమాట. అంటే గెరిల్లా యుద్ధాలకు అంకురార్పణ చేసింది శివాజీ మహారాజ్. తర్వాత చాలామంది గెరిల్లా యుద్ధాలతో ఎంతోమంది రాజులకు వ్యతిరేకంగా, రాచరికానికి అంటే నిజాం రాజుకు కూడా వ్యతిరేకంగా ఇక్కడ ఉన్న వాళ్ళు పోరాటం చేయడం జరిగింది. మనం చూసాం, చరిత్రలో ఎంతో మందిని చూసాం. సో అట్లాంటి వాటికి ఆయన చాలా అంకురార్పణ వేయడం జరిగిందనమాట. ఇలా ఒక హైందవ సంస్కృతిని ఆయన కాపాడడంలో, హైందవ సంస్కృతిని ఇంకా పెద్దగా పెంపొందించడంలో ఆయన చేసిన కృషి అనేది ఎనలేనిది అని మనం ఇప్పటికీ చెప్పాలన్నమాట. సో ఈ రోజు కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఒక మరాఠా యోధుడే కాదు, ఒక భారతీయ యోధుడుగా, ఒక ధైర్యానికి సాహసానికి అప్రతిహాతంగా ఉన్న నాయకుడుగా మనందరం చూడగలుగుతున్నాం అన్నమాట. సో ఈ సందర్భంగా ఆయన నేర్పిన పాఠాలు, ఆయన ఇచ్చిన మార్గదర్శకం, ఆయన ఇచ్చిన స్ఫూర్తి అనేది ఈనాటికి ఈనాటి యువతకు కూడా ఉండాలని చెప్పి, ఆయన ధైర్యం అనేది, ఆయన సాహసం అనేది ఎప్పటికీ నింపుకోవాలని చెప్పి, ఆయన పరిపాలన దీక్ష అనేది ఈరోజు రాజకీయ పరిపాలకులు పెంపొందించుకోవాలని చెప్పి మరీ మరీ ఆకాంక్షిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు. జై భవానీ, జై శివాజీ. Thank you.